అట్టహాసంగా బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలో స్వతంత్ర సమరయోధుడు, దళిత బహుజనుల అభ్యున్నతికి పోరాడిన నిత్య కృషివలుడు బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ.
పెట్టాడు. నేను ఎందుకు చెప్తానంటే చదవడమే కాదు, చదివిన సంస్కారంతో పోరాట పటిమ కూడా రావాలి మనిషిలో. బానిసత్వం కింద బతకూడదు, బానిసత్వాన్ని వదిలిపెట్టి పోరాట పటిమలో ముందుకెళ్ళాలనేది జగజ్జీవనరావు గారి యొక్క ఆశ. ఎలాగో ఆయన వెళ్తూ ఉన్న తర్వాత ఈ భారతదేశంలో గాంధీ అందరినీ ప్రభావితం చేశాడు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమం ప్రారంభమైనప్పటి నుంచి ప్రతి ఒక్కరిని ప్రభావితం చేసింది ఎవరంటే గాంధీనే. కానీ గాంధీని ప్రభావితం చేసిన వ్యక్తి ఎవరంటే జగజ్జీవనరావు. అందరినీ ప్రభావితం చేసిన గాంధీ అయితే గాంధీని ప్రభావితం చేసిన వాడు జగజ్జీవనరావు. ఎందుకంటే మన రవి చెప్పినట్టు దాదాపు ముప్పై ఐదు వేల మంది ఈ బడుగు బలహీన వర్గాలను తీసుకొని మాకు భూమి కావాలా, భూమి దున్నేది మేము, పంటలు పండించేది మేము, నూర్చేది మేము, దొరగారి ఇంట్లో చేసేది మేము, అన్నీ చేసిన తర్వాత మా కూలి చేసుకున్న తర్వాత మాకు చాలక పొట్టగాల్చుకుంటున్నాం, మాకు ఆకలి అవుతుంది, ఈ ఆకలి తగ్గించడానికి మాకు భూములు కావాలా అని ఒక అంశాన్ని పైకి తీసుకొచ్చాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని గాంధీ యొక్క చూపంతా.
బాబు జగజ్జీవన్ రావు గారు దళితుల క్షేమం కోసం, దళితుల హక్కుల కోసం ఎంతో పోరాడారు. ఆయన పోరాట ఫలితంగానే దళితులకు ఈరోజు అన్ని హక్కులు వచ్చాయి. ఈ హక్కులతో పాటు మా అంబేద్కర్ తర్వాత పోరాడిన ప్రముఖ వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు. ఈ జగ జగజ్జీవన్ రావు జయంతి జరుపుకోవడం మనం మన అందరూ జగజ్జీవన్ రావు బాటలో నడవాలని, పేదల కోసం, పేద హక్కుల కోసం పోరాడాలని అందరికీ మేము తెలియ తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కష్ట ఫలితమే ఈరోజు ఆ యొక్క ఫలం మరి నేను ఈరోజు అందుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజు మరి బాబు జగజ్జీవన్ రావు గారు మరి తాగునీటి దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క విషయంలో, బడి చదువు విషయంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎన్నో కష్టాలు అనుభవించారు. మరి ఇలాంటి కష్టాలు మరి నా దళిత బిడ్డలకి రాకూడదు అన్న ఉద్దేశంతో ఆ రోజు చేసిన పోరాటం మరి నేడు మనం అందరం కూడా ప్రతిఫలము అందుకుంటున్నాము. మరి దానికి చాలా సంతోషంగా ఉంది. అదే రకంగా ఇప్పుడున్న మన
భారతదేశంలో పుట్టిన ప్రముఖుల్లో భారతదేశంలో హక్కుల కోసం పోరాడిన మహా గొప్ప వ్యక్తుల్లో డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు ఒకరు. వారు భారత ఉప ప్రధాని వరకు ఎంతో క్రమశిక్షణతో అభివృద్ధి అయ్యారు.
రాజకీయ దురంధరుడు. ఏ శాఖను నిర్వహించినా తన ప్రత్యేకతను చాటుకుంటూ ఈ దేశానికి సేవలు చేశారు. యాభై సంవత్సరాల పార్లమెంటేరియన్గా, ముప్పై రెండు సంవత్సరాల కేంద్ర మంత్రిగా ఆ శాఖలకు వన్నె తెచ్చిన మహా గొప్ప మేధావి బాబు జగజ్జీవనరావు గారు. మరి వారి జయంతి సందర్భంగా సీతారాంపురం మండలం తహసీల్దార్ వారి కార్యాలయంలో మేము జయంతి మహోత్సవాలు జరుపుకుంటూ ఉన్నాము. మరి ఈ భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసేటప్పుడు మైనారిటీల హక్కుల కమిటీకి ఆయన మెంబర్గా ఉండి ఈ దేశంలో మైనార్టీలు, దళిత, బడుగు, బలహీన వర్గాల అంటే మైనార్టీలుగా వ్యవహరించేవారు. వారికి హక్కులు పొందుపరచడానికి ఎంతో కృషి చేశారు బాబు జగజ్జీవన్ రామ్ గారు.